టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు గడిచినా ఉద్యోగులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేదని APNGO association Rayadurgam zonal అధ్యక్షులు కెంచె లక్ష్మీనారాయణ, APPTD national Mazdoor union depot secretary H Thippeswamy మండిపడ్డారు. మంగళవారం మధ్యాహ్నం రాయదుర్గం ఆర్టీసీ డిపో వద్ద ఎన్ఎంయూ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పీఆర్సీ, పే కమిషన్, డిఏ బకాయిలతో సహా ఏ ఒక్కటి పట్టించుకోవడం లేదని ధ్వజమెత్తారు. ఎన్నికల ముందు ఉద్యోగులకు ఇచ్చిన హామీలను విస్మరించారన్నారు. విలువైన ఆర్టీసీ స్థలాలను కారుచౌకగా కార్పొరేట్ శక్తులకు అప్పగిస్తున్నారని, ఈ నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు జిలాన్, ఎంఎండి సఫీ, రవినాయక్, సిద్ధేశ్వర, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కొత్త ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయింది. ఈ ప్రభుత్వం యొక్క అవధి 60 నెలలు. 60 నెలల్లో ఇప్పటికే 15 నెలలు గడిచిపోయింది. అంటే 25% దాని టైం అయిపోయింది. ప్రజలకేమో సిక్స్ ప్యాక్ పాలసీ అని ఒకటి పెట్టారు. మనకు కూడా మీ డిమాండ్లు అన్నీ కూడా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు స్వయంగా రాయదుర్గం వచ్చిన సందర్భంలోనే ప్రకటించారు, ఉద్యోగులకు ఏది పెండింగ్ పెట్టము, పిఆర్సీ అయితేనేమి, ఐఆర్ అయితేనేమి, డిఏలు అయితేనేమి, రావాల్సినన్నీ కూడా సకాలంలో చెల్లిస్తాము అని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వం నిజంగంటే గుణపాఠాలు నేర్చుకునింది, మరలా మన ఉద్యోగుల పక్షాన ఉంటుంది అనుకుంటే ఈ 15 నెలలు నిజంగంటే చేసింది ఏమీ లేదనేది మనకు స్పష్టమవుతుంది.
ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయినప్పటికీ కూడా మనకు పిఆర్సీ ప్రకటించలేదు, కనీసం పే కమిషన్ కూడా వేయలేదు. పోనీ అది లేట్ అవుతుందంటే కనీసం ఐఆర్ అన్నా ఇవ్వండి అనేటువంటి డిమాండ్తో మనం ఎన్జిఓలతో పాటుగా మనము కూడా వాళ్ళతో ఐకమత్య దాంతో అనుసంధానంగా ఉండి మనం ఐఆర్ ప్రకటించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే గవర్నర్పేట ప్రభుత్వ స్థలాల్లో ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తే మన ప్రజలకైతేనేమి, ఉద్యోగులకైతేనేమి, ప్రభుత్వ సంస్థలకు నష్టము వాటిల్లుతున్న ఉద్దేశంతో దీన్ని కూడా మానుకోవాలని కూడా జీవో నంబర్ను ఉపసంహరించుకోవాలని కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. పెండింగ్లో దాదాపు 4 డిఏలు ఉన్నాయి మనకు. ఒక్క డిఏ కూడా ఇంతవరకు ప్రకటించలేదు. మరి 4 డిఏలు కూడా వెంటనే ప్రకటించాలని కూడా ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.